ఆసియా కప్లో మరోసారి పాకిస్తాన్ను చిత్తు చేసింది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో ఫలితం కంటే నో హ్యాండ్షేక్ వివాదమే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఒక విధంగా చెప్పాలంటే పెద్ద దుమారాన్నే రేపుతోంది. ఈ మ్యాచ్లో భారత క్రికెట్ జట్టు పహల్గాం ఉగ్రదాడికి నిరసన తెలిపింది. టాస్ దగ్గర నుంచి మ్యాచ్ పూర్తయ్యేంత వరకు పాక్ ఆటగాళ్లను టీమిండియా కనీసం పట్టించుకోలేదు. గతంలో ఇరు జట్లు తలపడినప్పుడు ఆటగాళ్లు ఒకరికొకరు పలకరించుకునేవారు. కానీ ఈసారి కనీసం హ్యాండ్ షేక్ కూడా ఇవ్వలేదు. మైదానంలోకి వచ్చామా, గెలిచి వెళ్లామా అన్నట్లు భారత జట్టు తమ వైఖరిని కనబరిచింది. తొలుత టాస్ సందర్భంగా భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అఘాతో కరచాలనం చేసేందుకు నిరాకరించాడు. కనీసం అతని ముఖం కూడా చూడకుండా సూర్య డ్రెస్సింగ్ రూమ్ కు వెళ్లిపోయాడు. ఇదంతా ముందు అనుకున్న ప్లాన్ ప్రకారమే జరిగింది. మ్యాచ్ ముగిశాక కూడా పాకిస్తాన్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు భారత జట్టు నిరాకరించింది. అంతేకాకుండా పాక్ ప్లేయర్లు టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్లగా సహాయక సిబ్బంది తలుపులు మూసేసినట్లు తెలుస్తోంది. దీంతో పాకిస్తాన్ క్రికెట్ టీం అవమానానికి లోనైంది. ఫలితంగా పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ సెరమనీకి సల్మాన్ ఆఘా రాలేదు. దీంతో ఈ ఘటనపై ఏసీసీ, ఐసీసీలకు పాక్ బోర్డు ఫిర్యాదు చేసింది. క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా భారత్ ఐసీసీ రూల్స్ను ఉల్లంఘించిందంటూ ఆరోపించింది. ఈ నేపథ్యంలో అసలు ఐసీసీ రూల్స్లో ఏముందనే విషయాన్ని తెలుసుకునేందుకు ఇప్పుడు అభిమానులు ఆసక్తి చూపిస్తున్నారు. వాస్తవానికి ఏదైనా క్రికెట్ రూల్ బుక్లో మ్యాచ్ అనంతరం తప్పనిసరిగా షేక్ హ్యాండ్ ఇవ్వాలనే నిబంధన లేదని విశ్లేషకులు చెబుతున్నారు. కరచాలనం అనేది ఖచ్చితమైన రూల్ కాదని, కేవలం క్రీడా స్ఫూర్తిలో భాగమని అంటున్నారు. అందువల్లే ప్రతి మ్యాచ్ ముగిసిన తర్వాత ఇరు జట్ల ఆటగాళ్లు, సిబ్బంది ఒకరినొకరు కరచాలనం చేస్తారని తెలిపారు. ఒకవేళ షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే జరిమానా విధించే అవకాశం లేదు. అయితే ఉద్దేశపూర్వకంగా జట్టు లేదా ఆటగాడు కరచాలనం ఇవ్వడానికి నిరాకరిస్తే క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా ప్రవర్తించారని భావిస్తారు. ఒకవేళ ఆటగాళ్లతో దురుసుగా ప్రవర్తించి కరచాలనం చేయకపోతే దాన్ని ఐసీసీ నేరంగా పరిగణిస్తుంది. కానీ ఈ సందర్భంలో టీమిండియా ఆటగాళ్లు ప్రత్యర్థులను ఏమాత్రం రెచ్చగొట్టేలా ప్రవర్తించలేదు. దీంతో భారత జట్టు ఐసీసీ ఎటువంటి జరిమానా విధించే అవకాశం లేదు.